వీళ్ళు ఎంత దూరం వెళ్తారు బియ్యము తీసుకున్నానికి వీళ్ళు వస్తారండి అక్కడ నుండి. ఇలా పాటలు ఏంటి ఒకసారి చూద్దాం చూడండి. వీళ్ళు నడిచి వెళ్తామని అదే రైస్కి వస్తున్నారండి అక్కడ నుండి. వీళ్ళకి రోడ్డు సౌకర్యం అనేది లేదండి. వస్తున్నారండి చూడండి ఎంత కష్టం మీద వస్తున్నారు. ఇది ఇదంతా కొండ ప్రాంతం అండి, ఇదంతా ఏజెన్సీ తెలియదు కదా. లొకేషన్ మీకు చూపించడానికి
దొరకడం లేదు సార్.
కూరగాయలు కూడా దొరకడం లేదు. చూడండి ఇలా బాధలు ఇంకా చెప్తున్నా. విలేజ్ ఎక్కడ ఉందో ఒకసారి వెళ్దాం చూద్దామా. చాలా అప్పులో ఉన్నారండి వీళ్ళు. చాలా ఇంత దూరం వచ్చామండి.
ఇదే సార్ ఊరు. చాలా ఇబ్బందులు సార్, చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ఒక కూరగాయలైనా ఒక జ్వరం అయినా సరే కిందికి వెళ్ళాలి సార్. అందుకే చదువు కూడా హాస్టల్ అదే పిల్లలు కూడా పంపించడం అవ్వడం లేదు సార్.
అవును,
అక్కడ 200 300 దొరుకుతుంది.
అవును,
ఆ 300 ఆటో కట్టుకు రావాలంటే 100 రూపాయలు. అక్కడ పర్లాకం నుంచి ఇక్కడ కరకసం రావాలంటే 100 రూపాయలు 150 తీసుకుంటారు.
అవును, ఏం లేదు
మరి మిగిలింది ఎంత? 100 రూపాయలు మిగులుతుంది. మరి ఇంకేటైతే మాకు జీవితం ఉంది.
అండి.
గొప్ప కష్టము మనము దిగడము ఎక్కడము గొప్ప కష్టమే.
గొప్ప కష్టంగా కష్టమై ఉన్నది. ఇదిగోండి వీళ్ళు బెన్నడగోడటండి వీళ్ళు. ఇదిగోండి వీళ్ళు ఎంత దూరం వెళ్తారు బియ్యము తీసుకున్నానికి వీళ్ళు వస్తారండి అక్కడ నుండి. రోడ్డు సౌకర్యం కూడా లేదండి. ఇది ఈ వ్యాన్ వెళ్తుందండి, కానీ అప్పు అయిపోవడం బాగా కొండ పైన వీళ్ళు నివసిస్తున్నారండి. వీళ్ళు చూడండి రోడ్డు ఒకసారి మీకు చూపిస్తున్నాం. రైస్ తీసుకున్నారు. వీళ్ళు ఎంతవరకు వెళ్తారు, ఇలా పాటలు ఏంటి ఒకసారి చూద్దాం చూడండి. వీళ్ళు బెన్నడగోడటండి. ఈ అప్పు నడిచి వెళ్ళాలండి, నడిచి వెళ్తామని అదే రైస్కి వస్తున్నారండి అక్కడ నుండి. వీళ్ళు భాషలు మాట్లాడుతున్నారండి. ఇదిగోండి ఈ అప్పు బరువుతో వెళ్ళాలండి. ఇదండి, ఇదిగోండి ఇక్కడ భాష ఆడుతున్నారండి.
బియ్యం ఇచ్చే వ్యాను అంతా అప్పండి. ఈ అప్పని మరి నేను కూడా ఎక్కుతున్నాను, నడిచి వెళ్తున్నానండి. చూడండి అప్పు. ఇదంతా కొండ ప్రాంతం అండి, ఇదంతా ఏజెన్సీ. ఈ ఏజెన్సీలో ఇలా జీవన విధానం ఎలాగుందో అది ఒకసారి తెలుసుకుందాం వెళ్ళి. వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. వాళ్ళ రైసు కిందన తీసుకున్నారండి. వాళ్ళు మోసుకుంటూ వాళ్ళ విలేజ్ వెళ్తున్నారండి. వాళ్ళ వెనక వెళ్తున్నానండి. ఇదిగోండి వాళ్ళు బియ్యం పట్టుకు ఇప్పుడే వచ్చింది రైస్ బియ్యం విడిపించారు. వాళ్ళ వెనక వెళ్తున్నానండి. చూడండి ఇదంతా అప్పేనండి. వాళ్ళ కొండ ప్రాంతం మీదను జీవన విధానం గడుపుతున్నారండి. చూద్దాం. ఇదిగోండి ఎంత అప్పు. ఇదిగోండి ఇదంతా ఏజెన్సీ.
కూరగాయలు కూడా దొరకడం లేదు.
మళ్ళీ ఇప్పుడు ఏదైనా అమ్మని సామంతే నడిచి వెళ్ళాలి, ఏట్లేదు.
రోడ్లు లేకపోవడం ఎవరు కూరగాయలు తేవాలన్నా కష్టం అయిపోతుంది.
అదండి, మా కూరగాయలు కొనుక్కోవాలంటే ఎంత దూరం, పర్లాకిమిడికి 20 కిలోమీటర్లు
కిందకే వెళ్ళాలి సార్ పర్లాకిమిడికి. ఏదైనా జ్వరమైనా సరే ఒక 10 కిలోమీటర్ వరకు వెళ్ళాలి కిందకి బైద్రపురం నడిచి.
నడిచి.
అంతే సార్.
అదండి, వీళ్ళకి సామాన్లు కావాలన్నా కొనుక్కోవాలన్నా ఎంత దూరము ఎవరు అమ్మడానికి రారు.
గొప్ప ఇబ్బంది సార్. ఈ రోడ్డు వల్ల గొప్ప ఇదే ఇబ్బంది సార్.
బండిలే మళ్ళీ బండికి వెళ్తూ ట్రాక్కి వెళ్తూ
ఒక విధంగా ఇల్లు అయినా కట్టుకుందామన్నా అవ్వదు సార్.
సైకిల్ వెళ్తూ
అవునా? అది అదే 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 అదే
మా దయ చూడండి, లేకపోతే లేదు.
చూడండి, ఇలా బాధలు ఇంకా చెప్తున్నా. విలేజ్ ఎక్కడ ఉందో ఒకసారి వెళ్దాం చూద్దామా. చూసి వీళ్ళు అనేది ఏంటంటే, మాకు కూరగాయలు కూడా కొనాలనే మేము కిందకి వెళ్ళాలండి, 10 కిలోమీటర్లు వెళ్ళి తీసుకురావాలి, మా కూరగాయలు కూడా సౌకర్యంగా మాకు దొరకవండి, ఎవరు రావాలి ఎక్కడికన్నా, ఎవరు
కర్రలు తీసేస్తుంటే ఫలాలు తీసేస్తుంటే
ఎంత దూరం రారండి లోపల కూరగాయలు పట్టుకొని. మాకు మాత్రం చాలా చాలా ఇబ్బందిగా ఉందండి. చూడండి రోడ్డు చూడండి ఎలాగుంది చూడండి, అప్పు ఇదంతా అప్పేనండి. ఇది ఏజెన్సీ కొండల మధ్యన ఉన్నదండి, అదంతా డౌన్ అండి. అది ఇదండి, ఇదంతా డౌన్ అండి. మాకు సరైన సౌకర్యం లేదండి ఇక్కడికి. మాకు జడిసి డాక్టర్ కూడా ఇక్కడ రారు.
గోడలు అంటే ఎలా వెళ్తానండి బండి?
అది అదండి నేను చెప్తాను.
బండి ఎలా వెళ్తుంది? మాకు సీత దిగడము ఎలా వెళ్తాము?
బండి కూడా అవును అదేనండి.
మళ్ళీ కర్రలు తీసుకెళ్తాం, ఎలా తీసేయడము?
అది కట్లు కూడా మేము కష్టపడతాము కొండ మీద.
చేయగ లేదా కర్రలు పోతుంటే ఈ రాయిలు మన గోడలు పడిపోతాము కర్రలతో.
చూడండి ఎంత అదే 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 అది కర్రలతో ఎక్కడ పడిపోతామో ఎంత దూరంగా చూడండి. ఇదంతా ఆ కింద నుంచి ఇదంతా అప్పేనండి. ఈ అప్పు మనము ఖాళీ నడిచి వస్తూనే అలసిపోతున్నాము. అలాంటిది వీళ్ళు కర్రలు కొట్టేసి కిందకి తీసుకెళ్ళి 10 కిలోమీటర్ దూరం మేము పోయి అమ్ముకొని రావాలండి, లేకపోతే మన జీవనం లేదు. అదే మా జీవన వృత్తి, అదే దానివల్ల మాకు ఆదాయం వస్తే కర్రలు కొట్టుకొని జీవించాలా మేము. మాకు వేరే ఆదాయం ఎక్కడంటూ లేవు, పంట పండించిన భూములు కూడా లేవు, ఏమీ లేవు. మా పరిస్థితి ఏమిటి? ఇలాంటి బ్రతుకులు ఇక్కడ బ్రతుకుతామని చూడండి రోడ్లు ఎలా ఉందండి అని చెప్తున్నారండి. ఇంకా విలేజ్ ఎంత దూరం ఉంది చూడండి, నడిచి వస్తూనే ఉన్నాము. ఇంకా అక్కడక్కడ కట్ చేశాను, ఇదంతా టర్నింగ్లేనండి.
సరే
చూడండి రోడ్డు.
మళ్ళా నాలుగు.
రింగ్ ఉంది మళ్ళీ ఉంది.
అది ఇదిగోండి ఇక్కడ కానీ చూడండి లొకేషన్ చూపిస్తాను. ఇదిగోండి చూడండి, అది అక్కడ పొలాలు ఉన్నాయండి. అక్కడ కానించి వెళ్తూ ఆ కొండల రోడ్డు ఉందండి. ఇవన్నీ దిగాలండి, వీళ్ళు దిగేసి వెళ్ళాలండి. జీవనం మాత్రం చాలా దారుణంగా ఉందని చెప్తున్నారండి స్థానికులు. చూడండి ఇలా బ్రతుకులు ఎలా ఉన్నాయి. అగోండి అగోండి వెళ్ళిపోతున్నారు. అగోండి.
ఇలా నోట్లో ఇలా వెళ్తుంటే మనం పడిపోమా, ఇలాగ కర్రలు పట్టుకుని వెళ్తుంటే ఓ ఎలాగ బండి వెళ్తుందండి ఇది?
ఇది బండి వెళ్ళదు, బండి వెళ్ళదు.
ఎలాగ వెళ్తుంది? ఎలా టైర్ అయిపోయి పోదా?
అవునవును, టైర్ పోద్ది.
పోదా? మన మనసు అయితే అవుద్ది.
అది పోతుంది. ఇది ఘాటి అండి అంతుంది. ఈ కొండ ప్రాంతం మీద నీళ్ళు కూడా కరెక్ట్ సక్రం దొరకవండి. జక్కర్లే కొంచెం తాగన అంట చూడండి.
ఇటు తిప్పుతుంటే ఇది వెళ్ళిపోద్ది, ఇది తిప్పుతుంటే అది వెళ్ళిపోతుంది.
అది ఇటు వెళ్తే అటు హ్యాండిల్ వెళ్ళిపోద్ది, ఇటు వెళ్తే వెళ్తుంది,
ఎలాగ హ్యాండిల్ పడితే ఎలా పడుతుంది?
ఎలా పట్టదు అది.
బ్రేక్ పడితే ఎడక దిగు.
బ్రేక్ పడితే పడిపోద్ది అని చెప్తున్నారండి. చాలా అప్పులో ఉన్నారండి వీళ్ళు, చాలా చాలా అప్పు. జీవనం చాలా కష్టంగా ఉందండి మొత్తానికి. చూడండి ఇదంతా రోడ్డు చక్రం లేదండి. అక్కడ సీసీ రోడ్డు ఉంది కానీ ఇక్కడికి రోడ్డు ఏం లేదు. కానీ అది కొంచెం వెళ్తున్నా టర్నింగ్.
పడవే రోడ్డు పడవే వెడల్పు పడవే బాగుంది కానీ అది గూడెలు
గోడలు కాబట్టి ఎవరు పట్టించుకోలేదు.
ఎందుకు టైర్ ఇలా కొట్టేస్తుంది?
ఇది ఒరిస్సా ఆంధ్ర, ఇది ఒరిస్సా అంటారా ఆంధ్ర?
ఆంధ్ర ఆంధ్ర.
ఆంధ్ర అయినా ఇది ఆంధ్ర ఏనంటండి. చిట్ట చివరి విలేజ్ అండి ఇది ఆంధ్రాకి. అవతలకి వెళ్తే కొండ దాటితే ఒరిస్సా వస్తుంది అన్నారండి. చివరి ప్రాంతమైందని బెన్నడ గోడ అట్ట అంటారండి. చూడండి ఇదంతా అప్పేనండి. ఇదండి అప్పు వేసి ఇలా అదిగోండి ఎలాగెక్కి వెళ్తాను, ఎన్ని పాటలు పడుతున్నారు చూడండి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఒక రైస్ మూట తీసుకెళ్ళలేకపోతున్నారంటే 20 కేజీలది అతి కష్టమే తీసుకెళ్తామని చెప్తున్నారండి. కానీ టర్నింగ్స్ అండి ఇదంతా. పాపం ఆయన నడవలేకపోతున్నానండి. అప్పు అంత చూసారా, ఇదంతా ఎక్కువ వచ్చామండి. ఇదంతా కొండ ప్రాంతం. అదిగోండి అక్కడ చూడండి లాస్ట్లో కూడా వెళ్ళారండి. ఇదంతా టర్నింగ్స్ అంత కొండ అండి. కొండ ప్రాంతం మీద వీళ్ళు జీవిస్తున్నారండి.
అక్కడ కట్ చేసానండి, లేదంటే లెంత్ అయిపోద్ది అనేసి కట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఆ డౌన్ పొలాలు ఉన్నాయి. అవిగోండి పొలాలు. ఆ పొలాలంతా ఎంత డిస్టెన్స్ చూడండి, అది రోడ్డు. ఆ కొండలు వెళ్ళాలండి. ఇదంతా అప్పేనండి, నడిచి రావాలండి. మాకే సౌకర్యం కూడా లేదు. ఏవైనా మాకు కూరగాయలు ఒకటి మంచి కూర తినలేకపోతున్నామండి. ఎందుకంటే మేము వెళ్ళి రావాలంటే తెచ్చుకున్న కూరగాయలు ఉండవు, అవి నెక్స్ట్ డేకి పోతాయి. ఎవరు వస్తారా పోనీ కూరగాయలు ఇవ్వాలంటే వాళ్ళ రూట్కి జడిసి ఎవరు రావట్లేదు, బండి కూడా రాదు, ఏ కూరగాయలు ఏవి రావండి, ఏ ఫెసిలిటీస్ మాకు లేవని చెప్తున్నారండి.
కూరగాయలు తేవడం భయం పెడుతున్నారు.
అదండి ఎంత దారుణంగా ఉందండి, అంత అప్పేనండి. వీడియో కట్ చేసి కట్ చేసి తీయవలసి వస్తుంది, ఎంత అయిపోద్దని. చూడండి, అంత అప్పేనండి. ఆ కొండ ఎంత అప్పు ఉన్నదో అంత డౌన్ అయిపోయిందండి. అంటే కొండలకి మించి వీళ్ళు హైట్లో ఉన్నారండి. చూడండి, అదిగోండి డౌన్. ఇవన్నీ మళ్ళీ నేను తిరిగి వెళ్ళాలండి నడుచుకుని. ఇద్దరు కుర్రోళ్ళు కాబట్టి ఎక్కిపోయినారు. ఇదంతా చూడండి ఎంత అప్పయి ఉంది. ఇలా పాటలు చూడండి, వెళ్తారు మేము పాడతాము మన పాటలు. అరికి వచ్చేస్తుందండి ఎక్కుతుంటే. సింగల్గా నడిచి వస్తేనే అరికి వస్తే వీళ్ళు బరువుతో ఏమి వెళ్తారండి. రోజు ఇదేమండి పని. మేము వెళ్ళాలన్నా దూరం వెళ్ళాలి, మాకు సౌకర్యం లేదని చెప్తున్నారండి. కొండ ప్రాంతం అండి ఇదంతా ఏజెన్సీ. చూడండి, అది నిన్న ఇబ్బందులు పడుతున్నాడు. ఇతను కూడా నడవలేకపోతున్నాడు పాపం. ఇంకా దూరంలో ఉందండి విలేజ్ వెన్నడగూడ. ఇదిగోండి ఇంత దూరం వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ ఊరు అదిగో కనిపిస్తుంది. దగ్గరకు వచ్చామండి. ఇక్కడ మారుమూల ప్రాంతం చూడండి, ఏజెన్సీ ఇదంతా. ఈ రూట్ అంటే వచ్చాం కదా, అంత అడవండి ఇది. చూడండి ఇక్కడ రోడ్డు అండి. ఊరు దగ్గరికి వచ్చాము. చూద్దామా వాళ్ళకి హౌసెస్ ఎలాగో ఒకసారి చూద్దామా. ఇదిగోండి ఈ ఊరికి దగ్గరకు వచ్చామండి.
ఇక్కడ కంది ఏదో వేస్తున్నారండి, కంది చేలు. ఇక్కడ చిన్న వాటర్ ట్యాంక్ ఇక్కడ ఉందండి. ఇక్కడ బావి ఉంది, అరటి చెట్లు, ఇక్కడ బావి ఒకటి ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. ఇక్కడ బట్టలు అవి వాష్ చేసుకుంటారు. ఇది బావి అండి. బెంగడ కూడా అంతా ఇది అప్పంతా ఎక్కువ వస్తే ఇక్కడ ఈ విలేజ్ ఉందండి. ఇదిగోండి ఇక్కడ బంతి పువ్వులు, కంది అటు ఉన్నదండి. ఇది విలేజ్ అండి. ఇది ఇదిగోండి ఇలా విలేజ్ చూడండి ఎలాగున్నాయి చూడండి ఇలా విలేజ్లు. ఇదిగోండి అతను ఇప్పుడే వచ్చారు అప్పెక్కి. ఇదిగోండి అతను విలేజ్ అండి ఇవన్నీ ఉంటుంది.
ఇదే సార్ ఈ ఊరు. చాలా ఇబ్బందులు సార్ ఈ రోడ్డు వల్ల. తర్వాత ఈ నీరు కూడా ఒక ట్యాంకీ కావాలి సార్. అది కాకుండా చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ఒక కూరగాయలైనా ఒక జ్వరమైనా సరే కిందికి వెళ్ళాలి సార్.
మరి పిల్లలు మరి ఎక్కడ చదువుతారు?
చదువు అంటే చాలా ఇప్పుడు 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు వెళ్ళాలి సార్. మళ్ళీ వెళ్ళి దిగిపెట్టి వెళ్ళాలంటే బండి ఒకటి లేదు సార్. దిగిపెట్టాలంటే రోజులు పడిపోతుంది సార్. అందుకే చదువు కూడా హాస్టల్ అదే పిల్లలు కూడా పంపించడం అవ్వడం లేదు సార్.
రోజుల్లో
అవడం లేదు.
కొంతమంది మిగిలిపోతున్నాం సార్.
అవునవునండి. వీళ్ళు ఏంటన్నా
కరడాసం కూడా స్కూల్ బాగుంది మరి.
కిందకి ఒక కరడాసం కూడా అయినా స్కూల్ ఉన్నా పర్వాలేదు సార్.
ఇక్కడ కోట ఇచ్చారు కదా, అక్కడ స్కూల్ ఉంటే బాగుంది.
ఇక్కడ వెళ్ళి రావడం బాగుంటుంది సార్.
బాగుంది. అంటే మీకు లాంగ్ అయిపోయింది స్కూల్ అనేది.
లాంగ్ స్కూల్
వీళ్ళు అనేది ఏంటంటే మాకు కూరగాయలు అంటూ ఇక్కడ ఏమి ఉండవండి, మేము వెళ్ళాలంటే పర్లేకుండా వెళ్ళాలి. చూడండి ఇంత అప్పంతా ఇదంతా ఎక్కువ వచ్చాము, మీరు చూశారు. ఇప్పుడు రైస్కి వెళ్ళి వచ్చాము చూడండి, ఎన్ని చెమటలు పట్టేసి ఎన్ని ఇబ్బందులు పడి వచ్చాము.
రైస్
పిల్లల చదువులు కూడా ఎడ్యుకేషన్ కూడా మాకు దగ్గర అంటే ఏం లేవు, దూరంగా 20 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. ఒక వెళ్ళాలనే సరే చిన్నపిల్లలు ఒక రోజు వెళ్తే 3 రోజులు కూడా ఉండిపోతారు. ఎందుకంటే వెళ్ళడానికి ఇబ్బందులు అయ్యి ఇబ్బంది వల్ల వాళ్ళు కూడా పిల్లలు కూడా చదువు కూడా సక్రమంగా జరగట్లేదు.
ఇబ్బంది సార్.
ఇక్కడ వాటర్ కూడా ఏంటంటే ఇదిగోండి వాటర్ ఒకటేనండి, అది ట్యాంక్ ఉన్నదండి. ఆ
అది పోయింది సార్. అది
ట్యాంక్ కూడా పోయిందండి. మాకు తాగడానికి కూడా నీళ్ళు కూడా సౌకర్యంగా లేవు. ఒకవేళ కూరగాయలు మేము కొనాలన్నా ఎవరు కూడా ఈ విలేజ్కి రావడానికి ఇంత అప్పలు రాకుండా రాలేరు కాబట్టి కూరగాయలు కూడా రావడానికి ఎవరు రారండి ఇంత దూరము. కాబట్టి మేము ఒకవేళ కూరగాయలు తెచ్చుకుని మనకి వెళ్ళిన 20 కిలోమీటర్లు వెళ్ళినా అటు నుండి మేము తెచ్చుకుని ఉంచుకోవడానికి కూడా మాకేం ఫెసిలిటీస్ లేవు. నెక్స్ట్ రోజుకి పోతాయండి. మనకు సక్రమం కూర కూడా తినలేకపోతే సక్రమంగా లేదండి అని ఇక్కడ స్థానికులు అంటూ బొమ్మిడిగూడ స్థానికులను చెప్తున్నారండి.
మళ్ళీ నీరు ట్యాంక్
చెరువుకి నీళ్ళ ఇబ్బంది.
నీళ్ళు ఇబ్బంది. మీకు రాబడి ఎలాగ వస్తుంది?
మరి లేదు సార్, అంటే కత్తితోనే బతికే మరి కత్తి పట్టుకుంటే మళ్ళీ కొద్దిగా కూరగాయలు కానీ ఏదైనా తినడం అవుతుంది.
గట్టిగా.
అంటే మళ్ళీ కిందికి వెళ్ళినా మళ్ళీ చాలా దూరము, మళ్ళీ రావడానికి కష్టము, వెళ్ళడానికి కష్టము. ఘాటు ఎక్కువాలి, ఘాటు దిగాలి సార్.
ఘాటెక్కి ఘాటు దిగాలి. అదండి ఇక్కడ చెప్తుంటే ఏంటంటే మాకు మేము కట్లు కట్టుకునే జీవిస్తామండి. ఈ కట్లు కట్టుకొని మేము కిందకెళ్ళి 20 కిలోమీటర్ దూరం వెళ్ళాలండి. అక్కడ అమ్ముకొని వచ్చే టైం కూడా ఆ డబ్బులు కూడా మాకు చాలవండి. శ్రమ ఎక్కువైపోతుంది.
మా కష్టం 200-300 దొరుకుతుంది. మరి అక్కడ నుంచి ఆటో
200 300.
200 300
ఎక్కాలన్నా 50 రూపాయలు 100 రూపాయలు అవుద్ది. మరి కట్టెలు తీసుకెళ్తాం కదా, అక్కడ 200 300 దొరుకుతుంది.
అవును, అవును.
ఆ 300 ఆటో కట్టుకు రావాలంటే 100 రూపాయలు అక్కడ పర్లకం నుంచి ఇక్కడ కరకసం రావాలంటే 100 రూపాయలు 150 తీసుకుంటారు.
అవును.
మరి మిగిలింది ఎంత? 100 రూపాయలు
ఏం లేదు.
100 రూపాయలు మిగులుతుంది.
మిగులుతుంది. మరి ఇంకేటైతే మాకు జీవితం ఉంది.
అదండి, మేము కట్లు తీసుకెళ్తాము కానీ మాకు ఆటో ఛార్జీ నిమిత్తమై 150 రూపాయలు అయిపోద్దండి. మేము కష్టమే కానీ మాకు శ్రమ ఫలితం ఏం దొరకట్లేదండి. ఇలాగా 150 200 రూపాయలు పోతే మాకు 100 రూపాయలు మేము ఏం జీవిస్తామని ఇక్కడ స్థానికులు చెప్తున్నారండి. రోడ్డు సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేదు, మాకు ఆదాయం అంటూ ఏం లేదు, కట్లు కూడా జీవించాలి. ఈ ఘాటి ఎక్కి దిగేలోపే మాకు చెమట, ఒక రోజు వెళ్తే ఒక రోజు వెళ్ళలేకపోతున్నాము, కాళ్ళు నొప్పులు అయిపోతున్నాయి. ఇక్కడ ఏంటి బెన్నడ కూడా స్థానికులు అని చెప్తున్నారండి. ఓకేనండి, ఇలా బాధలు ఇప్పుడు చూసామండి, ఘాటి ఎక్కి వచ్చాము. పాపం వాళ్ళు ఏంటంటే బియ్యము వాళ్ళే నా ముందనంటే వ్యాన్లో ఇడిపించుకొని తీసుకొచ్చారండి. ఎంత కష్టం మీద వచ్చారో, నేను వచ్చాను కాబట్టి అది నాకు తెలుసండి. అదండి ఇలాంటి జీవనం ఈ మారుమూల కొండ చూడండి ఎంత హైట్లో ఉంది. నాకు ఏంటి చెప్పు.
ఇది రోజు కావాలా, కోనీళ్ళు కావాలా, నీళ్ళు అబ్బంది ముడిమలు మనము కావాలా.
అవునా? అదండి గొప్ప కష్టం,
గొప్ప కష్టము, మనము దిగడము ఎక్కడము గొప్ప కష్టమే.
కష్టమై ఉన్నది.
మరి ముసలోడికే ఎక్కుతాము దిగుతాము, బలం ఉన్నాడు తెగదా కొద్దిగా.
అది అదండి, అదండి కుర్రవాళ్ళము కాము, మేము ముసలి అయిపోయినాం కదా, మేము ఎక్కి దిగలేము, మా పరిస్థితి ఇంకేంటి. కుర్రత మాకు సంపాదన అంటే ఏ విధంగా రావడం లేదు, మేము ఎంతకాలం కష్టపడతాము.
వదిలేసి వచ్చినాము, మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి.
ఏంటి బియ్యంకి వెళ్ళారు.
వదిలేసి వచ్చినాము, ఆవులన్నా తీసుకొని ఇచ్చండి, సాయంత్రం వెళ్ళిపోతామన్నాను.
అవును అదండి, బియ్యంకి కూడా ఏంటంటే కష్టంగా ఉన్నదండి.
గొప్ప కష్టం కోసం
ఇల్లు రావాలని లాంగ్ దూరం ఎక్కువైపోయిందండి. రోడ్డు ఫెసిలిటీస్ ఉంటే మేము కూడా ఏదో కష్టం మీద ఏదో చిన్న బైక్ కొనుక్కొని వెళ్ళగలం, కానీ మాకు ఆ సౌకర్యం లేక మేము చాలా ఇబ్బందులు ఇక్కడ అనుభవిస్తున్నామండి. ఇక్కడ స్థానికులు చెప్తున్నారండి. బెన్నడగూడ అండి ఇది, ఆంధ్ర శివరండి అండి, ఒరిస్సా దగ్గరండి ఇది. ఒరిస్సాకి ఆంధ్రాకి శివర విలేజ్ అండి, గిరిజన విలేజ్ అండి ఇది. లేదండి ఇక్కడ స్థానికులు ఇక్కడ ట్యాంక్ కూడా పోయిందని చెప్తున్నారండి. మాకు నీటి సౌకర్యం కూడా లేదని చెప్తున్నారు. సో చూడండి, అదిగోండి బియ్యం పట్టుకుని వస్తున్నారండి ఇంకా వాళ్ళు.
మోసుకొని బియ్యం అలానే
ఇదే ట్యాంకు,
ఈ రొమ్ము కాకుండా ఒక ట్యాంక్ కావాలి సార్ ఇక్కడ.
మోసుకున్నా తేవాలి.
ఒకటే ట్యాంక్ కావాలండి.
ఈ రొమ్ము కాకుండా ఒక ట్యాంక్ కట్టాలి సార్ ఇక్కడ.
ట్యాంక్
పైపు ఎక్కడ అక్కడ వేసినారు కానీ మనం పైపు
అన్ని పోయింది సార్, రోడ్లే పోయింది.
ఇదంతా ప్లాట్ఫామ్ అంతా పోయిందండి. ఈ ట్యాంక్ మాకు సాలట్లేదు, మాకు కూడా త్రాగడానికి కూడా సరే ఇబ్బందిగా నీరు ఉంది, అంటే నీరు సౌకర్యం లేదు. ఒకటేంటంటే ఇది ఒక్కటంటే మనుషులు ఎక్కువ మేము అప్పుడులా లేదు కదా, కొంచెము జనాభా అయ్యాం కాబట్టి మాకంటూ నీరు సౌకర్యం కూడా లేదండి ఇక్కడ వీళ్ళు చెప్తారు.
మోసుకొని తీసుకెళ్ళి సార్.
మోసుకొని తీసుకెళ్ళాలి అదండి.
మంచం నుండి తీసుకెళ్తే
ఎన్నైనా పగలైనా మోసుకొని
రాత్రి అయినా మంచం కట్టేసి
మంచం నుండి తీసుకెళ్ళాలండి. మంచం కట్టేసారు, కవర్
ఎండాకాలంలో వచ్చినా అదే సార్.
అదే
చేసుకొని ఆడ పడుకున్నాను.
అదండి. ఏదైనా బాగోలేకపోతే నైట్ పూట మాకు అంబులెన్స్ కూడా రావచ్చే సౌకర్యం కూడా లేదు.
మంచి
లేదు సార్.
మేము కట్లు కట్టేసి మంచం కట్టేసి ఆ మంచం మీద అనమాట వాళ్ళని పడుకోబెట్టి తీసుకెళ్తామండి కిందకి అని చెప్పారు.
ఇలా రా.
ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి రైస్ కూడా ఇప్పుడు కిందకి వెళ్ళి తీసుకొస్తాను రండి. అండి ఇక్కడ బెన్నడ గోడ అంటండి ఇది. ఇదిగోండి విలేజ్ కూడా ఇక్కడ నెయ్యి కూడా ఉంది, కానీ నెయ్యి కూడా పాడైపోయింది, మంచిగా ఉంది కానీ వాటర్ కూడా బాగోదు అని కూడా వీళ్ళు చెప్తున్నారండి.
ఇదిగోండి ఈ విలేజ్ అనేది అట్మాస్ఫియర్ ఇదిగోండి చూడండి. వీళ్ళకి నీటి సౌకర్యం మొత్తం తప్పనిసరిగా కావాలండి.
5 నెలల కల్లా ఇది ఇంకుతుంది సార్. ఇది నీళ్ళు
5 నెలల కల్లా ఇంకిపోద్ది.
నీరు
వేసవికాలము నీరుకి ఇబ్బంది,
ఇబ్బంది.
ఉండదు.
ఉండదు సార్, ఉండదు సార్.
నీరు ఉండదు. ఇక్కడ కూడా ఉండదు,
ఇక్కడ కూడా అదే సుక్కే వస్తుంది.
అంత వస్తుంది, వస్తుంది సార్.
సుక్క వస్తుంది,
అక్కడ కవసరం నీరు కానీ జక్క నీరు కానీ
జక్కర నీరు ఇటుకు వస్తుంది.
ఆ చక్కెర మీద నుంచి ఇక్కడ వరకు వస్తుంది సార్. అదే చక్కెర, ఆ చక్కెర నీరే తాగుతున్నాం సార్ ఇప్పుడు.
ఓకే, అదండి అదండి జక్కర అట లాంగ్లో ఎక్కడ ఉందట, 2 కిలోమీటర్ల దూరంలో. అక్కడ నుండి అండి జక్కర ఈ ట్యాంక్ వస్తుందట. ఈ ట్యాంక్ నుంచి వాళ్ళు నీరు తాగుతారటండి. ఈ బావిలో నీరు అంటే సమ్మర్లో అంటే ఒక 5 నెలల కాంచి ఈ నీరు కూడా ఉండదటండి.
నీరు.
అదండి చాలా బాధలు ఉన్నాయండి వీళ్ళకి మాత్రము. Thank you for watching.